నమస్తే, నేను C S R advocate. Welcome to C S R Legal Guide, law made simple for everyone. ఈరోజు టాపిక్లో సెక్సువల్ హరాస్మెంట్స్ గురించి మాట్లాడుకుందాం. సెక్సువల్ హరాస్మెంట్స్ అంటే ఏంటి? ఈరోజు తరచుగా మనం వింటూ ఉన్నాం, మహిళల పట్ల చాలా ఘోరాలు, అకృత్యాలు జరుగుతూ ఉన్నాయి సమాజంలో. ప్రతిరోజు మనం వార్తల్లో చూస్తూ ఉన్నాం. అసలు ఎందుకు ఇలాంటి దారుణమైన పరిస్థితి ఏర్పడింది? ఈ సెక్సువల్ హరాస్మెంట్స్ ఏంటి? ఎందుకు సెక్సువల్ హరాస్మెంట్స్ జరుగుతూ ఉన్నాయి? వీటికి న్యాయపరమైనటువంటి ఏ విధమైనటువంటి శిక్షలు ఉంటాయి అనేది మనం ఈరోజు మాట్లాడదాం. సెక్సువల్ హరాస్మెంట్స్ అంటే స్త్రీకి ఇష్టం లేకుండా అనుచితంగా తన పట్ల ప్రవర్తించి అసభ్యకరంగా తనను తాకటం కానీ, తనకు ఏమైనా సైగలు చేయటం కానీ, లేదా అశ్లీలంగా తను చూడటం కానీ, అశ్లీలమైనటువంటి సైగలు సంకేతాలు ఇవ్వటం కానీ, లేదా ఫోన్ ద్వారా మెసేజ్ల ద్వారా ఆమెను వేధించటం కానీ, ఇబ్బంది పెట్టడం కానీ, సోషల్ మీడియా ద్వారా ఇబ్బంది పెట్టడం కానీ, సోషల్ మీడియాలో అసభ్యకరమైనటువంటి పోస్టులు పెట్టడం, లేదా అశ్లీలతను ప్రేరేపించే విధంగా మెసేజ్లు చేయటం, లేదా ఫోన్ కాల్లో సంభాషణలో అశ్లీలతను ప్రేరేపించే విధంగా ఉండటం, ఇవన్నీ కూడాను సెక్షువల్ హరాస్మెంట్స్ కిందకు వస్తాయి. ఈ సెక్షువల్ హరాస్మెంట్స్ అనేవి చాలా తీవ్రమైనటువంటి నేరాలుగా పరిగణించబడతాయి. వీటిని కాగ్నైజబుల్ అఫెన్సెస్ అంటారు. కాగ్నైజబుల్ అఫెన్సెస్ అంటే అన్నీ కూడా చాలా తీవ్రమైనటువంటి నేరాల కిందకు వస్తాయి. సో ఈ కాగ్నైజబుల్ అఫెన్సెస్ ఎంత తీవ్రమైనటువంటి నేరాలుగా ఉన్నప్పటికీ శిక్షలు కఠినంగా ఉన్నాయి. ఈ యొక్క సెక్షువల్ హరాస్మెంట్స్కి కఠినమైన శిక్షలు కూడా ఉన్నాయి. అయినప్పటికీ ఈరోజు ఈ సెక్షువల్ హరాస్మెంట్ కేసెస్, ప్రధానంగా ఫోక్సో కేసులు ఈరోజు చాలా ఎక్కువగా వస్తూ ఉన్నాయి. మాకు తరచుగా ఫోక్సో యాక్ట్ కేసులు చాలా వస్తూ ఉంటాయి. దీని అన్నింటికీ కారణం ఏంటంటే సమాజంలో అశ్లీలతను ప్రేరేపించే విధంగా మన వస్త్రధారణ కూడా చాలా ప్రభావం చూపిస్తుంది. ఇది మనం చాలా కఠినమైనటువంటి నిజం, తప్పనిసరిగా మనం అంగీకరించాలి. ఈరోజు చాలామంది ఈ వస్త్రధారణ మీద ఏదైనా మాట్లాడితే మహిళల హక్కులు, మహిళల స్వేచ్ఛ అని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు. అది ససమీర భారతీయ సంస్కృతికి, ఆచార వ్యవహారాలకి సరైన పద్ధతి కాదు. ఎందుకంటే సులక్షణమైనటువంటి సంప్రదాయబద్ధమైనటువంటి వస్త్రధారణలో ఉన్నప్పుడు వాటి వారి పట్ల ఉన్న గౌరవం వేరుగా ఉంటుంది. సమాజం కూడా చూసే కోణం మారుతూ ఉంటుంది. ఎప్పుడైతే అశ్లీలతను ప్రేరేపించే విధమైనటువంటి బట్టలు వేసుకోవటం, వస్త్రధారణ వలన చాలా వరకు ఈ ప్రాబ్లం ఉంది. దీనికి ఉదాహరణగా ఉత్తరప్రదేశ్ గవర్నమెంటు ఓ ఏడాది ఈ విధమైనటువంటి జీవో తీసుకురావడం జరిగింది. టీనేజ్ ఉన్న పిల్లలు, ప్రధానంగా కాలేజీకి వెళ్ళే పిల్లలు జీన్స్ టీ షర్ట్స్ని వేసుకోకూడదు, యూనిఫామ్ మాత్రమే వేసుకోవాలని. అలా చేయటం వల్ల ఆ ఏడాది ఆ రాష్ట్రంలో క్రైమ్ రేట్ చాలా వరకు తగ్గింది. ప్రధానంగా ఈ యొక్క సెక్షువల్ హరాస్మెంట్స్ తాలూకా క్రైమ్ రేట్ చాలా తగ్గింది. దీనికి కారణం ఏంటి? ఆ డ్రెస్సింగ్ వలన వచ్చినటువంటి ప్రభావం. కనుక మనం అందరం కూడా వస్త్రధారణ మీద కాస్త దృష్టి పెట్టడం, పిల్లలకు మనం చెప్పాల్సినవి చెప్పకూడనివి చాలా స్పష్టంగా మనం తెలియజేయటం, వాళ్ళ యొక్క లిమిట్స్ బయటికి వెళ్ళేటప్పుడు ఎలా ఉండాలి ఏంటనేవి, వీటిపైన మనం పిల్లలకు కొంచెం శ్రద్ధ తీసుకొని, ప్రధానంగా టీనేజ్ పిల్లలు మన ఇంట్లో ఉంటే కనుక ఆ డ్రెస్సింగ్ విధానంలో కొంచెం మనం దృష్టి పెట్టాలి పేరెంట్స్గా. అలాగే సమాజంలో ఎవరితో ఎలా ఉండాలి, ఎలా మెలగాలి, అలాంటి విషయాల పట్ల మనం కొంత అవగాహన కల్పించాల్సిన అవసరం ఉంటుంది. చాలామంది పిల్లల్లో ఈ విధమైన భిన్నమైనటువంటి ప్రవర్తన శైలి అంటే చిన్నతనం నుంచి కానీ, లేదా సమాజం నుంచి కానీ, స్కూల్ నుంచి కానీ కొంత నేర్చుకుంటారు వాళ్ళు.
దాంట్లో కొంత నెగిటివ్ని వాళ్ళు నేర్చుకుంటే కనుక, బ్యాడ్ని ఏదైనా నేర్చుకునేటట్లయితే, అట్లా ఎవరైనా మారట్లేదు పిల్లలు అనుకునేటట్లయితే కనుక వారికి ఒక సరైనటువంటి సైకాట్రిస్ట్ దగ్గర కానీ లేదా న్యాయ నిపుణుల దగ్గర కానీ తప్పనిసరిగా వాళ్ళకి కౌన్సిలింగ్ చేపించాల్సిన అవసరం ఉంటుంది. చాలామంది పిల్లలు మేము జూనియర్ కోర్టులో చూస్తుంటాము, చాలా చిన్న వయసులోనే వాళ్ళు అనేక విధాలైనటువంటి అసాంఘికమైనటువంటి కార్యకలాపాలకు పాల్పడేటటువంటి పరిస్థితి ఉంటుంది. ఈరోజు ఈ ఎన్డిపిఎస్ కేసులు ఏవైతే డ్రగ్స్కి సంబంధించిన కేసుల్లో, ప్రధానంగా గంజాయి కేసుల్లో చాలామంది టీనేజర్స్ ఉన్నారు. చాలా దురదృష్టం ఏంటంటే ఇరవై నుంచి ముప్పై ఏళ్ళ పిల్లలు చాలా వరకు ఈ యొక్క ఈ డ్రగ్స్ కేసెస్లో ఉన్నారు, ప్రధానంగా గంజాయి కేసుల్లో. దీని అందరికీ కూడాను కారణం ఏంటంటే సామాజికంగా ఉన్నటువంటి పరిస్థితులు. ఒకవేళ వాళ్ళ ప్రవర్తనలో మార్పులు వచ్చినప్పటికీ మనం పట్టించుకోకపోవటం లేదా వాళ్ళకి సరైనటువంటి కౌన్సిలింగ్ చేయకపోవటం లాంటివి ఉన్నాయి. కనుక దయచేసి పేరెంట్స్ ఎవరైనా సరే టీనేజర్స్ మన ఇంట్లో ఉంటే కనుక వస్త్రధారణ మీద, డ్రెస్సింగ్ మీద కొంచెం కాన్సన్ట్రేట్ చేయటం, మంచి డ్రెస్సింగ్ వేసుకునేటట్టు మనం ప్రోత్సహించడం వలన ఈ సెక్సువల్ హరాస్మెంట్స్ని మనం చాలా వరకు తగ్గించవచ్చు. ఇది ఆల్రెడీ ప్రూవ్డ్. కనుక అందరికీ కూడా ఇది అడ్వైస్గా, సబ్మిషన్గా చెప్తూ మరో మంచి అంశంతో మళ్ళీ కలుద్దాం. లీగల్ సపోర్ట్ కోసం ఏదైనా లీగల్ అసిస్టెన్స్ కావాలనుకుంటే తప్పనిసరిగా మన Csr Legal channel ద్వారా మీరు పొందొచ్చు. స్క్రోల్లో కనిపిస్తున్న నెంబర్కి మీరు డైల్ చేసి నా అపాయింట్మెంట్ తీసుకోవచ్చు. డైరెక్ట్గా మీకు ఏదైనా సలహా కావాలన్నా నేను నేరుగా అందించే ప్రయత్నం చేస్తాను. అలాగే ఇంకో మంచి అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you very much. జై హింద్.